హాయ్ అండి, శివసేన ఛానల్కి స్వాగతం. మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
ఉదయం పది గంటల సమయం. గాఢనిద్రలో ఉంది భావన. ఇంతలో సెల్ ఫోన్ మోగింది. బద్ధకంగా చూసింది. అమ్మా ఏమిటి అని అంది ఆవలిస్తూ. నిద్ర లేచావా అని అడిగింది రాగిణి. ఇప్పుడు నువ్వు లేపావు కదమ్మా, చెప్పు. కాస్త ఫ్రెష్ అయ్యిరా, నీతో మాట్లాడాలి. ఇప్పుడేనా అమ్మా, కాసేపు పడుకోనివ్వు గొనుగుతూ అంది భావన. నువ్వు లేచాక నాకు ఫోన్ చెయ్యి, నీతో మాట్లాడాలి, ఓకేనా అని అంటూ ఫోన్ పెట్టేసింది రాగిణి. భావన పక్కకు చూసింది. విశాల్ నిద్రపోతూ ఉన్నాడు. భావనకు విశాల్తో పెళ్ళైంది. పెళ్ళయ్యాక మూడు నిద్రల తర్వాత ఇద్దరు హనీమూన్కి కేరళ వచ్చారు. ఈరోజు సాయంత్రం హైదరాబాద్ వెళ్ళాలి. అక్కడ విశాల్ తల్లిదండ్రులు హిమబిందు రఘురాములు ఉన్నారు. విశాల్ ఉద్యోగం బెంగళూరులో, భావన తల్లిదండ్రులు రాగిణి మోహన్లు. భావన విశాల్ది పెద్దలు కుదిర్చిన సంబంధం. పెళ్ళి రాజమండ్రిలో జరిగింది. ఈ పదిహేను రోజులు హనీమూన్లో ఒకరినొకరు అర్థం చేసుకోవటానికి ఇద్దరూ ప్రయత్నిస్తున్నారు. ఇంతలో స్నానం చేసి వచ్చింది భావన. విశాల్ని తట్టి లేపింది. అబ్బా అని అంటూ ఇటు తిరిగి ఉషోదయంలా విరిసిన ముద్ద మందారంలా మెరిసిపోతున్న తన భార్యను దగ్గరికి తీసుకున్నాడు. అతని పట్టును వదిలించుకొని ముందు స్నానం చేసిరండి విశాల్, నాకు ఆకలేస్తుంది అని అంది గారాబంగా. తప్పదా? తప్పదు, కదలండి అని అంటూ అతన్ని లేపింది. విశాల్ బాత్రూంలోకి వెళ్ళగానే బాల్కనీలోకి వచ్చింది. చుట్టూ చెట్లు, రమణీయమైన ప్రకృతి. అమ్మ ఫోన్ చేయమంది కదూ అని అనుకుని తల్లికి ఫోన్ చేసింది. నేను చెప్పేది శ్రద్ధగా విను. వింటున్నాను చెప్పమ్మా. మీరు నేరుగా మీ అత్తగారింటికి వెళుతున్నారు కదా, అక్కడున్న నాలుగు రోజులు నువ్వు జాగ్రత్తగా ఉండు. పెళ్లి కుదరటం హడావుడి, పెళ్లి పనులు, వెంట వెంటనే అన్ని కార్యక్రమాలతో నీతో మాట్లాడటానికే కుదరలేదు. మీ అత్తగారు నాలాగా ఇంట్లో ఉండదు, ఉద్యోగం చేస్తుంది కదా, కొంచెం అధికారం చెలాయించే మనస్తత్వంలా ఉంది. అక్కడ ఉన్నన్ని రోజులు నువ్వు నైటీలు వేసుకోకు. వాళ్ళ పద్ధతులు అవి గమనించి జీన్స్ టీషర్ట్స్ వేసుకోకు, పంజాబీ డ్రెస్సులే వేసుకో. అలారం పెట్టుకొని ఏడింటికే నిద్రలెగువు, బద్ధకంగా తిరగకు, మంగళసూత్రాలు వేసుకో, దిండు కింద పెట్టి మర్చిపోకు, డైనింగ్ టేబుల్ మీద అన్నం తిను, సోఫాలో కూర్చొని తినకు. ఇంకా గుర్తు రావటం లేదు, వస్తే చెప్తాను. అలాగే అమ్మా, నువ్వు వర్రీ అవ్వకు, నేను జాగ్రత్తగా ఉంటాను.
విసుక్కోకు. వాళ్ళ దృష్టిలో మంచి పిల్లవనే భావన రావాలి. నేను చెప్పినవన్నీ కష్టమైనవి కాదు, కాస్త శ్రద్ధ పెట్టాలి అంతే. ఈ నెలలో పెళ్లి చేసుకుని పై నెలలో విడాకులు తీసుకుంటున్నారు. నువ్వు ఆ జాబితాలో చేరకూడదని నా ఆరాటం. కొంచెం సర్దుకుపోతే చాలు. అతను పెళ్లిలో నెమ్మదిగానే కనిపించాడు. ఈ పది రోజులలో నిన్నేమైనా హర్ట్ చేసినట్లు మాట్లాడుతున్నాడా? అదేమీ లేదమ్మా, బాగానే ఉన్నాడు. ఇప్పుడే కదా పెళ్ళయింది, తర్వాత తెలుస్తుంది. ఇప్పటికీ పర్వాలేదు, నువ్వేమీ భయపడకు. కానీ జాగ్రత్తగా ఉండు. రాగిణి కంఠంలో దిగులు ధ్వనించింది. దిగులు పడకమ్మా, నేను బాగానే మేనేజ్ చేస్తాను తల్లికి బదులిచ్చింది భావన. ఆ మర్చిపోయాను, బొట్టు పెట్టుకో, పాపెట్లో సింధూరం కూడా పెట్టుకో, మీ సూట్ కేసులో ఉంటాయి చూడు నవ్వింది భావన. తల్లి ఆరాటం అర్థమవుతుంది. ఇంతలో రూంలోకి వచ్చాడు విశాల్. అమ్మా మళ్ళీ చేస్తాను, విశాల్ వచ్చాడు. నువ్వేమీ దిగులు పడకు అని అంటూ ఫోన్ పెట్టేసింది. పెళ్లి చూపుల దగ్గర నుంచి పెళ్లి దాకా హడావుడి. భావన విశాల్ పెళ్లి జరిగే లోపల అప్పుడప్పుడు మాట్లాడుకుంటూ ఉన్నా కూడా భావనకు పెళ్లి అంటే కొంచెం భయంగా దిగులుగా ఉంది. అమ్మ నాన్నల దగ్గర ఉన్నట్లు కాదు భర్తతో కలిసి బతకటం. తనకు విలువ ఇస్తాడో ఇవ్వడో, అతని అలవాట్లు వ్యక్తిత్వం ఎలా ఉంటాయో అని భయం పీడిస్తూనే ఉంది. ఈగో క్రాష్ వస్తే ఎలా? ఎన్నో అనుమానాలు, ఇంకెన్నో సందేహాలు మనసుని పట్టి పీడిస్తూ ఉన్నాయి. కొంత ధైర్యంతో కొంత భయంతోనే పెళ్లి చేసుకుంది. పరిచయం ఏమాత్రమూ లేని మనిషి చిటికెన వేలు పట్టుకుని వివాహం అనే బంధంతో తన వాళ్లను వదిలిపెట్టి అతడి జీవిత భాగస్వామిగా అడుగు ముందుకు వెయ్యాలంటే సహజంగా కలిగే బెంగ భావన మనస్సులో మొదలైంది. ఈ హనీమూన్ ట్రిప్లో విశాల్ ప్రవర్తన ఆమెకు కొద్ది కొద్దిగా ధైర్యాన్నిస్తూ ఉంది. విశాల్ ఆమె ఇష్టాలను గౌరవించటం, ఆమె ఏదన్నా చెప్తే శ్రద్ధగా వినటం, ఆమె చెలిమి కోసం ఆరాటపడటం భావనలో అతని పట్ల ఇష్టాన్ని కలుగజేస్తూ ఉంది. సాయంత్రం త్రివేండ్రంలో విమానమెక్కి హైదరాబాద్ వచ్చారు విశాల్ భావనలు. విమానాశ్రయం నుంచి ఇల్లు చేరేసరికి రాత్రి ఎనిమిది గంటలయింది. ఇంటికి రాగానే పిల్లలకు ఎర్ర నీళ్లతో దిష్టి తీసింది హిమబిందు. మీరు వెళ్ళి స్నానాలు చేసిరండి, భోంచేద్దాం అని అన్నాడు రఘురాం. భోజనాల దగ్గర హిమబిందు పిల్లల్ని కేరళలో వాళ్ళు తిరిగిన ప్రదేశాల గురించి అడిగింది.
ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పుకుంటూ నలుగురు భోజనం చేశారు. అత్తగారికి మామగారికి తాము కొన్న బహుమతులు చూపించింది భావన. ఇద్దరూ మెచ్చుకున్నారు. మేము పిల్లలు పుట్టాక కేరళ వెళ్ళాము. అప్పుడు విశాల్, వినోద్లు చాలా చిన్నపిల్లలు. అక్కడ ప్రకృతి చాలా బాగుంటుంది అని అంది హిమబిందు. ఆమె ఒక పేరున్న కళాశాలలో ప్రిన్సిపల్గా ఉద్యోగం చేస్తుంది. ఇంకా రెండేళ్ల సర్వీసుంది. రఘురాం ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో సీనియర్ ఆఫీసర్గా చేసి రిటైర్ అయ్యారు. రాత్రి ఎవరి రూంలోకి వాళ్ళు వెళ్ళి పడుకున్నారు. ఉదయం ఆరింటికి అలారం పెట్టుకుని పడుకుంది భావన. ఉదయాన్నే ఆరింటికి నిద్రలేచి స్నానం చేసి సూట్ కేసులో ఉన్న బట్టలు చూసింది. హనీమూన్లో తిరగటానికి బాగుంటుందని చాలా వరకు జీన్స్తో గడిపింది. పంజాబీ డ్రెస్సులు, చీరలు కూడా ఉన్నాయి. చీర కట్టుకోనా లేక పంజాబీ డ్రెస్సా అని అనుకుంటూ ఒక షిఫాన్ చీర తీసింది. లేత గులాబీ రంగు చీర. దాని మీద ఆకుపచ్చ లతలు, ఎరుపు పూలు ఉన్నాయి. ఇది బాగుంటుందిలే అని అనుకుని చీర కట్టుకుంది. పెళ్లికి ముందే చీరలు కట్టుకోవటం నేర్చుకుంది. ఎక్కడ జారిపోతుందో అనే భయం, అందుకే జాగ్రత్తగా పిన్నులు పెట్టుకుంది. ఆ తర్వాత జడ వేసుకుంది. సూట్ కేసులో పెట్టిన కొత్త మంగళసూత్రాలు మెడలో వేసుకుంది. పసుపు పచ్చని దారాలతో చేసిన సూత్రాలు మెడలో నిండుగా ఉన్నాయి. బొట్టు పెట్టుకుని పాపెట్లో సింధూరం కూడా పెట్టుకుంది. రెండు చేతులకు గాజులు కూడా వేసుకుంది. అంతా అయ్యాక అద్దంలో చూసుకుంది భావన. ఎంత ముద్దొస్తున్నావు భావన అని అనుకుంటూ ఓరగా విశాల్ వైపు చూసింది. నిద్రపోతున్నాడు. వద్దులే అని అనుకుని టైం చూసింది. ఏడు గంటల సమయం. తలుపు తీసుకుని హాల్లోకి వచ్చింది. సోఫాలో కూర్చొని పేపరు చదువుతుంది తనత్తగారు. అప్పుడే లేచేశావా? ఇంకొంచెం సేపు పడుకోలేకపోయావా? ఇంత త్వరగా లేచి ఏం చేయాలి అని అంది కోడల్ని మురిపెంగా చూస్తూ. ఆ మాటలు విని నవ్వింది భావన. చీర బాగుంది, నువ్వు కూడా చాలా బాగున్నావు. నీకు చీరలు కట్టుకోవటం వచ్చా? ఇప్పుడిప్పుడే కట్టుకోవటం నేర్చుకుంటున్నానత్తయ్యా అని అంది. ఈరోజు రేపు మీకోసం కాలేజీకి సెలవు పెట్టాను. తరువాత శని ఆదివారాలు ఎలాగూ సెలవే కదా, కాసేపు మీతో గడిపినట్లుగా ఉంటుంది. మామయ్య గారు ఏరని అడిగింది భావన. మేడ మీద మొక్కల దగ్గర ఉంటారు. పొద్దున్నే నిద్రలేచి మొక్కల్ని చూడందే ఆయనకు తోచదు. నేను కొంచెం పొద్దున్నే లేచి టిఫిన్ వంట ఎనిమిది కల్లా పూర్తి చేసి కాలేజీకి వెళ్ళిపోతాను. మిగిలిన పని ఏదైనా ఉంటే రఘు చేస్తారు. ఈ పూట టొమాటో బాత్ చేశాను. వంట కాసేపట్లో అయిపోతుంది. ఎంతలో కుక్కర్ విజిల్ మోగింది.
నువ్వు మేడ మీదకి వెళ్ళి రఘుకి ఈ పేపర్ ఇచ్చి వస్తావా? నేను కాస్త దేవుడికి దీపం పెట్టి నైవేద్యం పెడతాను అని అంది అత్తగారు. అలాగే అత్తయ్య అని అంటూ పేపర్ తీసుకొని మేడ మీదకి వచ్చింది భావన. రఘురాం కూరగాయలు కోస్తున్నాడు. మొక్కలంటే కొద్దిగా పూల మొక్కలు ఉంటాయేమో అని అనుకుంది భావన. కానీ మేడ మీద మొత్తం మొక్కలే, పెద్ద రూఫ్ గార్డెన్లా ఉంది. పూల మొక్కలు, కూరగాయలు, ఔషధ మొక్కలు ఇంకా ఎన్నో ఉన్నాయి. అక్కడక్కడ చక్కర్లు కొడుతున్న సీతాకోక చిలుకలు, పసుపు రంగు పిట్టలు, పిచ్చుకలు, రమ్యంగా ఉంది ఆ తోట. విశాల్లో తండ్రి పోలికలు ఎక్కువ. ఒక్క మాటలో చెప్పాలంటే తండ్రి నోట్లో నుంచి ఊడి పడ్డట్లుగా ఉంటాడు. చిన్న కొడుకు వినోద్ తల్లి పోలిక. కోడల్ని చూడగానే రామ్మ అప్పుడే లేచావా అని అన్నాడు ఆప్యాయంగా. అవును అని అన్నట్లు నవ్వింది భావన. అప్పుడే మొక్కలకు నీళ్లు పట్టాడేమో, నేలంతా తడితడిగా ఉంది. జాగ్రత్త తల్లి, జారి పడకుండా నడువు అని అన్నాడు రఘురాం. అక్కడ ఒకవైపు చెక్క ఉయ్యాల ఉంది. అక్కడ కూర్చుందాం అని అంటూ ఉయ్యాలను చూపించాడు. నెమ్మదిగా నడుచుకుంటూ ఉయ్యాల దగ్గరికి వచ్చింది. గుత్తులు గుత్తులుగా ఉయ్యాల గొలుసుల నిండా పూలు. నందనవనంలోకి వచ్చినట్లుగా ఉంది భావనకు. చిన్న డిష్లో లేతలేత వంకాయలు పట్టుకొని ఊయల మీద కూర్చున్నాడు రఘురాం. భావన, రిటైర్ అయిన దగ్గర నుంచి ఈ తోటను పెంచుతున్నాను. పొద్దున్నే ఒక గంట, సాయంత్రం ఒక గంట తోట పనికి కేటాయిస్తే చాలు. మామయ్య గారు, ఈ తోట చాలా బాగుంది, ఇన్ని మొక్కలు చాలా చక్కగా పెంచారు అని అంది భావన. పెద్ద కష్టం కాదు, నేను తోట పెంపకం కోసం ట్రైనింగ్ తీసుకున్నాను. ఇప్పుడు కూడా అప్పుడప్పుడు ట్రైనింగ్కి వెళ్తూ ఉంటాను. వాళ్ళు సూచనలు ఇస్తారు. మనం పండించిన కూరలతో వంట చేస్తే ఆ రుచి వేరుగా ఉంటుంది. పక్కింటి వాళ్లకు ఎదురింటి వాళ్లకు పంపిస్తాను. మీ అత్తయ్యకు కాలేజీ పనితోనే సరిపోతుంది. నేను ఈ రెండేళ్లలో వంట నేర్చుకున్నాను. ఈరోజు నేను చేసిన కూర తిందువుగాని నీకు ఏ కూరంటే ఇష్టం? ఏ కూరైనా తింటాను మావయ్య, మొహమాటంగా అంది భావన. అలా అంటే కుదరదు, మొహమాట పడకు. సరే మావయ్య గారు, మీకు బాగా నచ్చిన కూర ఏదైనా ఉంటే చెప్పండి, నేను కూడా చేస్తాను అని అనగానే, నీకు వంట వచ్చా అని అనగానే అంత రాదు అని నసిగింది భావన. ఆ మాట విని రఘురాం చిన్నగా నవ్వాడు. పెళ్ళైన కొత్తలో బిందుకు కూడా వంట అస్సలు వచ్చేది కాదు. రకరకాల ప్రయోగాలు చేసేది. నీకు అన్ని కూరలు ఎలా చెయ్యాలో పుస్తకంలో రాసి పెట్టాను, అది తీసుకెళ్ళు.
ఆ కొలతలతో ఇద్దరూ చేసుకోండి. ఇక్కడ మాత్రం నేను బిందు చేసి పెడతాము. సాంబారు, మజ్జిగ పులుసు, పిండి మిరియం ఇవన్నీ నా స్పెషల్. ఈరోజు బిందుని పప్పు అన్నం మాత్రమే వండమన్నాను. నీకు నా ప్రతిభ కూడా తెలియాలి కదా. నీకోసం ఏం చేయను? రఘురాం అలా మాట్లాడుతూ ఉంటే చాలా ఆనందం వేసింది భావనకు. ఓకే, నువ్వు మొహమాట పడుతున్నావు. పిండి మిరియం చారు గుత్తి వంకాయ కూర చేస్తాను సరేనా అని అనగానే తలూపింది భావన. ఇంకో విషయం విను, నువ్వు మరీ ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్కి వచ్చినట్లు చీర కట్టుకొని రాకపోయినా పర్వాలేదు. నువ్వు ఫ్రీగా నీకు ఇష్టమైన డ్రెస్సులే వేసుకో. ఈ చీర అలవాటు లేక ఎక్కడైనా జారి పడితే అది ఇంకా కష్టం కదా అని నవ్వాడు రఘురాం. ఆ మాట విని భావన పెద్దగా నవ్వింది. నువ్వు నీలాగా ఉండు, పెళ్ళవగానే నిన్ను నువ్వు మార్చుకోవాల్సిన అవసరం లేదు. సరే అన్నట్లు తల ఊపింది భావన. రఘురాం తోటలో ఉన్న ఔషధ మొక్కల గురించి, వాటి ఉపయోగాల గురించి శ్రద్ధగా ఒక్కో మొక్కను చూపిస్తూ వివరించాడు. ఇంతలో రఘురాం సెల్ ఫోన్ మోగింది. చూడు, గంట దాటిపోయింది. బిందు పిలుస్తుంది, పద కిందకి వెళదాం. ఇద్దరూ కలిసి కిందకొచ్చారు. అప్పటికి విశాల్ లేచి స్నానం చేసి ఉన్నాడు. భావనను చూడగానే అతని కళ్ళు మెరిశాయి. అందరూ కలిసి టిఫిన్ తిన్నారు. హిమబిందు వెళ్ళి ఆల్బమ్స్ వచ్చాయని తీసుకుని వచ్చింది. నలుగురు కలిసి సరదాగా పెళ్లి ఫోటోలు చూశారు. హిమబిందు లేచి టీ కలుపుకొని తీసుకొచ్చింది. భావన మొహమాట పడింది. నేను కలిపేదాన్ని కదత్తయ్యా అని అంది. బెంగళూరు వెళ్ళాక మీ ఇద్దరే అన్ని పనులు చేసుకోవాలి, ఎక్కడైనా కాస్త రెస్టుగా ఉండు నవ్వింది హిమబిందు. రఘురాం విశాల్ వేసే చేలోక్తులతో ఆ పూట గడిచిపోయింది. ఆ తర్వాత భోజనానికి నలుగురు కూర్చున్నారు. నిజంగానే గుత్తి వంకాయ కూర చాలా బాగుంది. పిండి మిరియం కొత్త రకం రుచితో చాలా బాగుంది. చారు అమోఘం. పాయసం, బజ్జీలు కొత్త కోడలికి కొసరి కొసరి వడ్డించింది అత్తగారు. భోజనాలయ్యాక రఘురాం విశాల్ కార్ సర్వీసింగ్ ఇచ్చి వద్దామని బయలుదేరి వెళ్ళారు. అత్తా కోడళ్ళు కబుర్లో పడ్డారు. ఎలా ఉంది కొత్త జీవితం? ఎలా ఉన్నాడు విశాల్? నీకు నచ్చాడా? హిమబిందు నవ్వుతూ అడిగేసరికి సిగ్గుపడింది భావన. మీరు ఒకరికి ఒకరు కొత్త, అలవాటు పడటానికి కొంత సమయం పడుతుంది. నేను ప్రిన్సిపల్గా ఉద్యోగం చేస్తున్నాను. పిల్లలకు పాఠాలు చెప్పటమే నా పని. నేను పాఠం చెప్పాను అని అనుకోకు. పెళ్ళైన కొత్తలో భార్యాభర్తల మధ్య ఆకర్షణ ఉంటుంది. కొత్త మోజు అని అంటారు కదా, అదే.
తర్వాత ఒకరిలో ఉండే లోపాలు ఇంకొకరికి తెలుస్తూ ఉంటాయి. ఈగో హర్ట్ అయిందనో, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారనో చిన్న చిన్న గొడవలతో మొదలై అవే పెద్ద అగాధాలుగా మారి విడాకులు దాకా వెళతాయి. ఎక్కువగా పెద్దవాళ్ళు కుదిర్చిన పెళ్ళిళ్ళలో విడాకుల శాతం ఎక్కువగా ఉంది. ఎందుకంటే పరిచయం లేని ఇద్దరు వ్యక్తులు కలిసి బతకటం, కనీస అలవాట్లు, అభిరుచుల గురించి కూడా అవగాహన లేకపోవటం, హడావుడి పెళ్ళిళ్ళు, ఒకరి మీద ఇంకొకరికి ఆధిపత్యం కోసం నిరంతర ప్రయత్నం, వెరసి విడాకులకు పరిగెత్తటం. భార్యాభర్తలకు కావాల్సింది ప్రేమ, నమ్మకం, ఒకరి పట్ల ఒకరికి విలువ, గౌరవం. వీటిలో ఏది తగ్గినా సమస్యలు వస్తాయి. కొద్దిగా సంయమనం పాటిస్తే సమస్యలను అధిగమించవచ్చు. నేను నా వ్యక్తిత్వాన్ని మార్చుకోకుండా మా ఆయనను, పిల్లల్ని చూసుకున్నాను. కొద్దిపాటి సర్దుబాటు మనకు అనిపిస్తుంది. విశాల్ సపోర్టు మీద ఆధారపడి ఉంది. నేను మాట్లాడాను, తను సపోర్ట్ ఇస్తానన్నాడు. కానీ ఇద్దరూ ఏమేమి పనులు చేయాలో విభజించుకోండి. కాస్త అటు ఇటు అయినా కలిసి చేసుకోండి. డబ్బు విషయంలో కూడా క్రమశిక్షణ చాలా అవసరం. ఇద్దరూ మాట్లాడుకొని అమలు చేయండి. సాధ్యమైనంత వరకు దాపరికాలు లేకుండా చూసుకోవాలి. అత్తగారి మాటలు వింటుంటే ఒక విషయం అర్థమైంది. హిమబిందు చాలా గట్టి వ్యక్తిత్వం ఉన్న మహిళ. అలా ఉండటం తనకు చేతనవుతుందా? తనకు మొహమాటం ఎక్కువ. ఎవరితోనైనా గట్టిగా మాట్లాడటం అస్సలు చేతకాదు. తల్లిదండ్రుల చాటున ముద్దుగా పెరగటంతో పెద్దగా ఎవరితోనూ ఘర్షణ అనేది రాదు. ఇప్పుడు ఇది పెళ్ళి. అమ్మా నాన్న చూసుకున్నట్లు ముద్దుగా గారాబంగా ఎవరు చూసుకుంటారు? భావన ఆలోచిస్తూ ఉండటంతో మళ్ళీ మాట్లాడటం మొదలుపెట్టింది అత్తగారు. ముందు నువ్వు నీ వ్యక్తిత్వాన్ని బిల్డప్ చేసుకో. దానికి సంబంధించి నేను చెప్పటం కంటే రెండు మూడు పుస్తకాలు ఉన్నాయి. అవి చాలా చిన్నవే. నిన్ను నువ్వు ఎలా తీర్చిదిద్దుకోవాలి, ఇతరులను ఎలా గెలుచుకోవాలి అనే వ్యక్తిత్వ వికాస పుస్తకాలు. మన వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకుంటూ మన గౌరవానికి భంగం కలగకుండా జీవిత భాగస్వామితో ఎలా మెలగాలో ఆ పుస్తకాలు చదివితే తెలుస్తుంది. అత్తగారు లేచి తన బెడ్రూమ్లో ర్యాక్లో ఉన్న పుస్తకాలు రెండు తెచ్చి భావనకు ఇచ్చింది. ఇంతలో బెల్ మోగింది. రఘురాం, విశాల్ వచ్చారు. సాయంత్రం విశాల్తో బెంగుళూరులో పెట్టబోయే సంసారానికి కావలసిన సామాన్లు కొనుక్కోవటానికి వెళ్ళింది భావన. వాళ్ళు తిరిగొచ్చేసరికి రాత్రి ఎనిమిదయింది. తిరిగి తిరిగి షాపింగ్ చేయటం వలన పెందలాడే భోజనాలు చేసి పడుకున్నారు విశాల్ భావనలు.
రెండో రోజు పంజాబీ డ్రెస్ వేసుకుంది భావన. పలహారాలు చేసి యాదగిరి గుట్టకు వెళదాం అని అన్నాడు రఘురాం. పొద్దున్నే పులిహోర, దద్దోజనం, వడలు చేశారు రఘురాం హిమబిందులు. తినటానికి అన్నీ పెట్టుకుని నలుగురు బయలుదేరారు. పిల్లలతో సరదాగా మాట్లాడుతూ పెద్దవాళ్ళు కూడా పిల్లలుగా మారిపోయారు. అప్పుడప్పుడు రఘురాం తమ పెళ్ళైన కొత్తలో ఎలా ఉండేవారు, ఇద్దరికీ మధ్య వచ్చే చికాకులు కలహాలు ఎలా ఉండేవో, పిల్లలు పుట్టాక వారిని చూసుకుంటూ ఇద్దరు ఎలా ఉద్యోగాలు చేసుకునేవాళ్ళో చెప్తూ ఉన్నాడు. ఆ రోజంతా సరదాగా గడిచిపోయింది. ఇక మూడవ రోజు విశాల్ తమ్ముడు వినోద్ వచ్చాడు. అతను అన్న పెళ్ళయ్యాక ఢిల్లీ వెళ్ళాడు. అతను అక్కడ ఉద్యోగం చేస్తున్నాడు. విశాల్ వినోద్లు సరదా కబుర్లతో గడిచిపోయింది. మధ్యలో హిమబిందు భావనను తీసుకుని బజారుకు వెళ్ళి రాగిణికి మోహన్కి బట్టలు తీసింది. అమ్మకు ఇష్టమైన ఆకుపచ్చ రంగు గద్వాల్ చీర సెలెక్ట్ చేసింది భావన. అలా బజారులో అత్తగారితో తిరుగుతూ మాట్లాడటం భావనకు చాలా ఆనందాన్ని కలిగించింది. ఇంటికి వస్తూ ఉంటే ఐస్ క్రీమ్ షాప్ దగ్గర ఇద్దరూ ఆగారు. ఎప్పుడైనా తల్లిదండ్రులతో బయటకు వెళితే ఐస్ క్రీమ్ తిని రావటం అలవాటు భావనకు. అత్తగారు పిల్లల సంతోషానికి ప్రాముఖ్యత ఇస్తున్నారు అని అనుకుంది భావన. నాలుగవ రోజు సాయంత్రం రాజమండ్రికి భావన తిరిగి వెళ్ళాలి. ఆ రోజు రాత్రికి విమానంలో విశాల్ బెంగుళూరు వెళ్తున్నాడు. భావనను పది రోజుల తర్వాత బెంగుళూరులో దిగబట్టే ఏర్పాటు చేసుకున్నారు మోహన్ రాగిణిలు. పది రోజులు సాన్నిధ్యంలోనే భర్తను వదిలి వెళ్ళాలంటే బెంగగా ఉంది ఆమెకు. పిల్లలకు ఏకాంతం కల్పిస్తూనే కోడలితో మాట్లాడుతూ ఉంది అత్తగారు. మరేమైనా ప్రాబ్లమ్స్ వస్తే ఒక స్నేహితురాలు ఉంది అని నాతో చెప్పు, అత్తగారిని అనుకోకు, నాతో ఫ్రీగా ఉండు, మొహమాట పడకు అని అంది హిమబిందు. రఘురాం కోడలి దగ్గరికి వచ్చాడు. మాకు కూతుళ్ళు లేరు, కోడళ్ళనే కూతుళ్ళుగా భావిస్తాము. నీకు తీరిక ఉన్నప్పుడు ఫోన్ చేస్తూ ఉండు. మన మధ్య ఎటువంటి రిజర్వేషన్స్ ఉండకూడదు. నేను కూడా నీ ఫ్రెండ్నే అనుకో, సంకోచాలు అసలే వద్దు. వీడితో కూడా నువ్వు ఏమనుకుంటున్నావో చెబుతూ ఉండు. కమ్యూనికేషన్ గ్యాప్ మీ ఇద్దరి మధ్య రాకుండా చూసుకోండి. అత్తమామల పాదాలకు నమస్కారం చేసి ఆశీస్సులు పొందింది భావన. సాయంత్రం భావనకు వీడ్కోలు చెప్పడానికి అందరూ స్టేషన్కి వచ్చారు. ట్రైన్ కదిలేదాకా భావన చేతిని వదలకుండా పట్టుకునే ఉన్నాడు విశాల్.
బెంగుళూరులో ఒక్కడే భావన లేకుండా రాబోయే పది రోజులు ఎలా గడపాలి అనే బెంగ అతని కళ్ళల్లో స్పష్టంగా కనిపిస్తుంది. ఇంతలో ట్రైన్ కదిలింది. వీళ్ళందరూ తన వాళ్ళు అనుకుంటూ దూరమవుతున్న భర్తను, అత్తమామలను, మరిదిని చూస్తూ సీట్లో కూర్చుంది భావన. అత్తగారిల్లు ఎలా ఉంటుందో అని భయపడిన భావనకు అత్తమామల ప్రవర్తన కొంత ధైర్యాన్ని ఇచ్చింది. తల్లిదండ్రులు అత్తమామలు కలిసి చేసిన పెళ్ళి. ఆ పెళ్ళిని చిన్నతనంలో అవగాహన లేక తామిద్దరూ ఎక్కడ సంసారాన్ని పాడు చేసుకుంటామేమో అనే ఆరాటంతో ఇరువైపులా పెద్దవాళ్ళు తమ వంతు బాధ్యతను తాము నిర్వహిస్తున్నారు. ఇక ముందుకు వెళుతూ సజావుగా సంసార నౌకను నడిపించే బాధ్యత తమ ఇద్దరిపైనే ఉంది. భావనకు ఇప్పుడు నమ్మకంగా ఉంది. విశాల్తో భవిష్యత్తు ఆశాజనకంగా కనిపిస్తుంది. ఆమె నమ్మకాన్ని నిలబెడుతున్నట్లు ఆమె మెడలో పచ్చని మంగళసూత్రం ఆమె హృదయానికి దగ్గరగా ఉంది. ఆమెలో భద్రతా భావాన్ని పెంచుతుంది. రైలు వేగం పుంజుకుంది.